అక్క తినక్క, నీ కోసం ప్రేమగా వండి తెచ్చాను.
ఏంటే ఇది?
జిగిబిగి పాక్ అక్క.
ఏం పాకు?
జిగిబిగి పాక్.
జిగి
బిగి పాక్.
జిగి బిగి పాక నా కోసం తెచ్చావా?
నీకోసమే తెచ్చాను అక్క. ఇప్పుడు ఇది అలాగని నువ్వు తినాలక్క.
రేపు తింటానులే.
పర్లేదు అక్క, ఇప్పుడే తినాలక్క, ఇప్పుడే తినాలి.
రేపు తింటానులే మేఘన.
ఇప్పుడే తినక్క.
ఇప్పుడు తినాలా? ఇది జిగిబిగి పాక ఇప్పుడు తినాలా?
ఏమక్క?
లావణ్య, మేఘన ఏదో నా కోసం ప్రేమగా వండిసి తెచ్చిందంట. అది తినమంటుంది, తినేదాకా ఒప్పుకోనేలా లేదు. మరి తినక తప్పేలా లేదు. ఒకవేళ నాకు ఒంట్లో బాగలేకపోతే అంబులెన్స్ ఫోన్ చేయమ్మా. ఈ పిల్లలందరినీ జాగ్రత్తగా ఇంటికి పంపించే.
సరే అక్క. ఎలాగుందక్క?
చాలా బాగుంది. ఇంకెప్పుడు ఎలాంటివి చేయకు మేఘన. ఒకవేళ నీకు ప్రేమ ఉంటే ఏ పువ్వో ఏ పండో తెచ్చు, సరేనా?
సరేనా.
వంటల ప్రయోగాలు చేసి నా మీద మాత్రం ప్రయోగించుకు. కావాలంటే ఇంట్లో మీ నాన్న మీద మీ అమ్మ మీద ప్రయోగించు, సరేనా? కూర్చోండి.